మార్నింగ్ టైంలో జర్నీ ఇట్టే గడిచిపోతుందని నాకు తెలియనే లేదు సుమి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది, మా చెల్లి వాళ్ళ ఇంటికి. తనకైతే వస్తున్నామని చెప్పాను కానీ ఏ టైమో ఏంటని ఏం చెప్పలేదు. సర్ప్రైజ్ అయిందనమాట తను చూడంగానే. ఇంకా మార్నింగ్ వెళ్ళంగానే మా మరిది కొంచెం హడావిడి చేశాడు. వెళ్ళంగానే పూరి తీసుకొచ్చాడు. మా చెల్లితో కలిసి పూరి విత్ చట్నీ, పూరి విత్ కుర్మా కలిపి తిన్నాము. మీలో ఎంతమంది ఇలా తింటారు? ఏంట్రా బాబు ఇది తిన్నని భయపడకండి. ఇలా టిఫిన్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకొక గమ్మత్తైన పేరు చెప్తాను. ఠడాం, ఇతనే గంటన్నయ్య. వీక్లీ ఒక్కసారి తినొస్తాడంట. ఇంకా చెప్పాలంటే లక్కీగా మేము అదే రోజు వెళ్ళామనుకోండి. మా చెల్లి మ్యాక్సిమం షాపింగ్ అంతా తిన దగ్గరే ఉండిద్దంట. Ear rings, chains, nail polishes, stickers, అబ్బబ్బా ఒకటా రెండా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. ఒక బండి మీద బాక్సెస్ పెట్టుకొని మొత్తం కవర్ చేసేసాడు. ఇంతకీ ఆ పేరు ఎలా వచ్చిందని నేను మా చెల్లిని అడిగాను. వచ్చేటప్పుడు తను గంట కొడుతూ వస్తాడంట, అందుకే గంటన్నయ్య అని పిలుస్తారంట. తిన్న టిఫిన్ అరిగిపోయేలాగా గంటన్న అయితే షాపింగ్ చేసాము. మరి నెక్స్ట్ బయటికి వెళ్ళాలంటే తినాలి కదా. మా చెల్లి అయితే ఇలా ప్రిపేర్ చేసింది. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.